ఓకే అండి, ఇప్పుడు ప్రతిపాదించిన అంశాలకు సంబంధించినటువంటి ర్యాపిడ్ ఫైర్ అనేటటువంటి ఘట్టం కూడా ముగిసింది కాబట్టి ఇంకా Conclusion, వీళ్ళు ప్రతిపాదించినటువంటి అంశం ఎంత బలమైనది అనేది మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చారు కాబట్టి దానికి ముగింపు తెలుపుతారు. అలాగే కలిపురుషుడు అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ముగింపు తెలుపుతారు కాబట్టి తక్కువ సమయంలో ఒక్కొక్కరు ఒక 2 నిమిషాలకు మించకుండా ఈ టీం వాళ్ళు ఓవరాల్గా ఒక 5 నుంచి 6 నిమిషాలలో వీళ్ళ ప్రతిపాదనను ముగించాలి. అలాగే కలిపురుషుడు అనేటటువంటి టీం కూడా 6 నిమిషాలలో వీళ్ళ ప్రతిపాదనను ముగిస్తే మన ఈ పూర్తి కార్యక్రమం ముగిసిపోతుంది. ఈ ప్రతిపాదన అయిపోయిన తర్వాత చివరి అంశాన్ని మనం మాట్లాడదాం.
ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ చర్చా వేదికలో చాలా అంశాలు చర్చకు వచ్చాయి. ఎవరి వాదనకి సంబంధించినటువంటి ఆధారాలు వాళ్ళు చూపించడం జరిగింది. ఇప్పుడు మా పక్షం ఏదైతే ఉందో బైబిల్ దేవుడు కల్పితం అనే వాదనకి సంబంధించి మేము బైబిల్లో అలాగే చారిత్రకంగా కొన్ని ఆధారాలు చూపించాం. అలాగే లాజికల్గా అంటే మోషే సృష్టించాడు ఈ క్యారెక్టర్ని, అంతకు పూర్వం లేదు. అలాగే మోషే కూడా చాలా పరిమితులకి లోబడ్డాడు తప్ప ఒక దుష్టశక్తి అనేది అతనికి సహాయంగా కనిపించట్లేదు అనేటటువంటి ఒక వాదన కానీ, అలాగే బైబిల్ దేవుడు ఆ క్యారెక్టర్ డిజైన్ ఏదైతే ఉందో అతనికి ప్రపంచం అంతా విస్తరించాలనే ఆ కోరిక కానీ లేవు. ఒక జాతిని గ్రిప్పులో పెట్టుకోవాలనుకున్నాడు, ఆ జాతి ప్రయోజనాల కోసమే ఆలోచించాడు, జాతి ప్రయోజనాల కోసమే పనిచేస్తా ఉన్నాడు. గ్యాంగ్ లీడర్గా కనపడుతున్నాడు తప్ప కలిపురుషుడిగా కనపడట్లేదు అనేటటువంటి మా వాదనలు మేము వినిపించడం జరిగింది. మన మిత్రులు కూడా మన హిందుత్వంలో ఉన్నటువంటి కొన్ని కలిపురుషుడి లక్షణాలను తీసుకొచ్చి బైబిల్ దేవుళ్ళో కొన్ని చూపించే ప్రయత్నం చేశారు. కొన్ని దగ్గర దగ్గరగా కనపడుతున్నాయి, కానీ పూర్తి స్థాయిలో ఆయనే ఈయన అన్నట్లుగా అంత ఎస్టాబ్లిష్ అయినట్లుగా నాకు అనిపించలేదు. అంటే సంపూర్ణంగా కలిపురుషుడి లక్షణాలన్నీ కూడా బైబిల్ దేవుళ్ళు ప్రతిబింబిస్తున్నాయి, లేదా బైబిల్ దేవుడి లక్షణాలన్నీ కూడా కలిపురుషుల్లో కనపడుతున్నాయి అన్నట్లుగా రెండు కంపేర్ చేస్తే అనిపించలేదు. దగ్గర దగ్గరగా ఉన్నాయి కొన్ని విషయాల్లో. కనుక నేను కల్పిత క్యారెక్టర్ అయి ఉంటుంది అనే వాదనకి నేను కట్టుబడి ఉన్నాను. ఇది నా యొక్క Conclusion. జై శ్రీరామ్.
అయితే ప్రతిపక్షం ఒక వాదనలు విన్న తర్వాత చాలా గట్టిగా చెప్పచ్చు, యెహోవాకి ఉన్న క్యారెక్టరిస్టిక్స్ చాలా మటుకు కలిలో కనిపిస్తున్నాయి. And pure evil, Jehovah pure evil. మీరు పెట్టిన వాదన బట్టి కలిపురుషుడు కూడా ప్యూర్లీ ఈవిల్. ఇవాళ ప్రపంచంలో జరుగుతున్న ఈవిల్ అంతటికీ కారణం కలిపురుషుడు అని మీరు ఎలా అయితే చెప్తున్నారో ఆ క్యారెక్టర్స్ మీరు డిస్క్రైబ్ చేసుకుంటూ వచ్చారో యెహోవాకి దగ్గరగా కనిపిస్తాయి. అయితే జస్ట్ because ఆ క్యారెక్టర్స్ ఇంకో బీయింగ్లో హిస్టరీలో ఇంకో బీయింగ్లో ఉన్నాయి అన్న విషయం ఆ మనిషి రియల్గా ఉన్నాడు అన్నదానికి ఆధారాలు కాదు. వీళ్ళు ఏవైతే మోషే, నేను ఇంకా ఆ కల్పిత పాత్ర అనే ఆర్గ్యుమెంట్ మీదే ఉంటాను నేను. ఎందుకంటే జూడాయిజం అనే మతం పుట్టడానికి ఒక పర్సన్ రియల్గా ఉండే అవసరం లేదు. అదొక థాట్, ఒక మనిషి బుర్ర మైండ్లోంచి వచ్చిన ఒక థాట్, అదొక నమ్మకం. యెహోవా ఒక నమ్మకం మాత్రమే. అయితే ఈ నమ్మకాన్ని సృష్టించడానికి ఏమిటి కారణాలు అంటే మనం జూడాయిజం హిస్టరీలోకి వెనక్కి వెళ్ళాలి. సో యూదులు 1200 BCEకి ముందు అసలు హిస్టరీలో లేరు, వాళ్ళ ప్రస్తావన ఎక్కడా లేదు. 1200 BCEకి వాళ్ళు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారో మనకు తెలీదు, దాని మీద విభిన్న థియరీలు ఉన్నాయి. సో కనాను ప్రాంతంలో సైనాయి డెజర్ట్లో తిరుగుతూ సంచరిస్తూ, ఎడారిలో సంచరిస్తూ కనాన్ ప్రాంతానికి వచ్చి సెటిల్ అయ్యారు, అదొక థియరీ. లేదా అక్కడ ఆల్రెడీ ఉన్నారు. అయితే ఈ యూదులు అనేవాళ్ళు అగ్రరాజ్యాలతో వాళ్ళు సరౌండ్ అయ్యి ఉన్నారు. ఐగుప్తు, బాబిలోను, అసిరియా అనే మూడు అగ్రరాజ్యాలతో సరౌండ్ అయ్యి ఉన్నారు. ప్రతిసారి అగ్రరాజ్యాలు వాళ్ళని ఆక్రమించి వాళ్ళ ఆడవాళ్ళని రేపులు చేసి వాళ్ళ పిల్లల్ని వాళ్ళని ఎత్తుకుని వెళ్ళిపోయేవాళ్ళు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ అగ్రరాజ్యాలు పూజిస్తున్న దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాటికి చాలా అట్రాక్ట్ అయ్యారు యూదులు. అట్రాక్ట్ అయ్యి వీళ్ళకి ఎవరు దేవుడు ఉండేవాడు కాదు, చాలామంది దేవుళ్ళని పూజించేవాళ్ళు. బట్ ఈ అగ్రరాజ్యాల వాళ్ళు బయలు దేవుడు అంటే బయలుకే వాళ్ళు నిష్టగా వాళ్ళు పూజ చేసేవాళ్ళు, వర్షిప్ చేసేవాళ్ళు. సో వాళ్ళు యూదులు థియోక్రసీ ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఎలా అయితే డెమోక్రసీ ఉంది అలా అయితే ఉందో, థియోక్రసీలో ఏంటి అంటే దేవుడు హెడ్ ఆఫ్ the state అనమాట. ఆ థియోక్రసీని ఎస్టాబ్లిష్ చేసుకునే
ప్రాసెస్.
ప్రాసెస్లోని వాళ్ళకి ఒక దేవుడు కావాలి అనిపించింది. అప్పుడు ఆ దేవుడు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ దేవుళ్ళకున్న క్యారెక్టరిస్టిక్స్ తీసుకొచ్చి వాళ్ళు పెట్టుకున్నారు. అయితే ఇది మొదటి నుంచి ఇది లేదు, యూదులకి మొదటి నుంచి కూడా యెహోవా తెలీదు. మొత్తం జూడాయిజంని ఎవరు జూడాయిజం ఫౌండర్ ఎవరు అంటే ఎజ్రా నెహేమియా. 4th BCEలోని వీళ్ళిద్దరూ కలిపి మొత్తం రాసి యెహోవాని కూడా అప్పుడే వాళ్ళు క్రియేట్ చేశారు. మోషేని, యెహోవాని క్రియేట్ చేయడం కోసం మోషే పాత్రని క్రియేట్ చేశారు. సో ఇది నా Conclusion.
యా, మా ఎదుటి పక్షం వారు చెప్పిన వాదన కూడా బలంగానే అనిపిస్తుంది. ఎందుకంటే యెహోవా కానీ యేసు కానీ కలిపురుషుడి అంశ అని నేను చాలాసార్లు మాట్లాడాను. కొంచెం దగ్గరగా ఉంది, పోతే ఇంకా కొంచెం పరిశోధన చేద్దాము. పోతే ఈ యెహోవా మాత్రం ఖచ్చితంగా కల్పిత పాత్ర, ఒకవేళ ఉన్నా కూడా కేవలం యూదుడికి మాత్రమే అని మనకు ద్వితీయోపదేశకాండం 32:8-9 వచనాలలో ఉంది. యెహోవా వంతు ఆయన జనమైన యకోబే. సో యకోబు సంతతికి మాత్రమే. కానీ ఆశ్చర్యంగా 12 తెగలు యకోబు చరిత్రలో కనపడరు, మోషే కనపడడు, సాలమన్ ప్రస్తావన చరిత్రలో కనిపిస్తుంది. ఈ బైబిల్ రాసింది కూడా 4వ శతాబ్దం ఆర్ 5వ శతాబ్దం సామాన్య శకానికి పూర్వం.
అంటే అంతకుముందు ఏ రాతపత్రులు కూడా లేవు. సో మా వాదన ఏంటంటే, ఇలాంటి దేవుణ్ణి నమ్ముకుంటే, ఇలాంటి మతాన్ని నమ్ముకుంటే మాత్రం వాళ్ళ జీవితం అంతా మటాష్ అయిపోవడం తప్పనిసరి. కాబట్టి కల్పితమైన పాత్రల్ని, కల్పితమైన దేవుళ్ళని, కల్పితమైన మతాల్ని మాత్రం నమ్మొద్దని ఈ వీడియో ద్వారా నేను ఖచ్చితంగా చెప్తాను.
సో మా వరకు మేము యెహోవా బైబిల్ దేవుడు కలిపురుషుడు అనేదానికి మా వాదనలు మేము సమర్థవంతంగా వినిపించామని అనుకుంటున్నాము. హిందూ గ్రంథాలైన శ్రీమద్ భాగవతము, కల్కి పురాణాన్ని ఆధారంగా చేసుకుని బైబిల్ దేవుడి యొక్క అట్రిబ్యూట్స్ని ఇక్కడ అంటే ఈ రెండింటికి సమన్వయం చేస్తూ చూసిన తర్వాత ఖచ్చితంగా యెహోవా కలిపురుషుడే తప్ప ఇంకొక ఇది కాదు అని చెప్పేసి మేము నమ్ముతున్నాం. ఇదే వాదనని మేము స్పష్టంగా సమర్థవంతంగా వినిపించామని అనుకుంటున్నాం. అయితే ఎస్తేర్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, అట్రిబ్యూట్స్ కొన్ని సరిపోతున్నాయి కానీ సరిపోయినంత మాత్రాన ఇంకో పర్సనాలిటీని ఈ పర్సనాలిటీలతో పోల్చలేమని చెప్పేసి. యాజిటీస్గా పోల్చలేకపోవచ్చు, అది మన ప్రాబ్లం. కానీ అక్కడ రియాలిటీని మనం కాదనలేం. ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా కష్టంలో వచ్చి కాపాడారనుకోండి, భగవంతుల్లో వచ్చి కాపాడారు అని చెప్పేసి అంటాం. అంటే భగవంతుడు ఆ నిమిషం అతనిలో ఉన్నాడు. అలాగే కలి కూడా ఇతనిలో ఉన్నాడు, అతనే కలి అయ్యి ఉండొచ్చు, కాదు అంటానికి మన దగ్గర ఎవిడెన్స్ లేదు. ఎందుకంటే మీరు కల్పితమో నిరూపిస్తానని ప్రతిపాదన చేశారు, కానీ కల్పితానికి మీరు తీసుకున్న ప్రమాణం ఏంటి? మోషే కల్పిత పాత్ర కాబట్టి మోషే కల్పించిన పాత్ర కూడా కల్పితమే అని చెప్పేసి అన్నారు. కానీ ఇక్కడ మోషే కల్పితమా కాదా అన్న దాని విషయంలోనే మీ పక్షంలో డిఫరెన్సెస్ ఉన్నాయి.
ఆహా, అది నువ్వు అది అసలు అక్కడికి వెళ్ళకూడదు.
లేదు లేదు, ఆ డిస్క్రిపెన్సీ కారణంగానే నేను చెప్తున్నాను, అది ఇంకా కంక్లూడ్ అవ్వలేదు. కాబట్టి కల్పిత పాత్ర అనేది కంప్లీట్గా మీరు రూఢి చేయలేకపోయారు. కానీ కలిపురుషుడు యెహోవానే అన్నది మేము గ్రంథాల ఆధారంగా ముగ్గురు ఏకవాక్య తీర్మానంతో ముగిస్తున్నాం.
ఇంతసేపు జరిగినటువంటి ఈ చర్చ దానికి ఒక ముగింపు వాక్యం, నా యొక్క పక్షం ఏదైతే ఉందో, నా వెర్షన్ ఏదైతే ఉందో అది నేను చెబుతాను. మొట్టమొదట కలి యొక్క లక్షణం ఏమిటి అని గరుడ పురాణము, అలాగే కల్కి పురాణము, భాగవతాది పురాణాల్లో ఉన్నదాన్ని మేము యెహోవాకు అన్వయిస్తూ చెప్పడం జరిగింది. అయితే అది యెహోవా కాకపోవచ్చు అని అన్నారు. నిజానికండి ఏదేదైతే వైదిక ప్రక్రియ, వైదిక యజ్ఞము, వైదిక పూజ అవన్నీ ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా కనిపించేదంతా కూడా కలి అని స్పష్టంగా మన పురాణాల్లో ఉంది. ఇక్కడ మనం శ్రాద్ధాది పితృదేవత కార్యక్రమాలు మనం చేస్తాము, కలి మతంలో ఉన్నవాళ్ళు చేయరు, అంటే కలి మార్గంలో ఉన్నవాళ్ళు చేయరు. మనం అన్ని రకాల వైదిక పూజలు చేసుకుంటాము, కలి మతంలో ఉన్నవాళ్ళు చేయరు. అదేవిధంగా ధర్మము అని చెప్పబడేటటువంటి అనేక లక్షణాల్లో అరిషడ్ వర్గాలను జయించడం కూడా ఉంటుంది. అరిషడ్ వర్గాలకు బానిసలైపోయి అక్కడ వాళ్ళ దేవుడు కనిపిస్తాడు, వాళ్ళ ప్రవక్తలు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ఏదైతే ఇక్కడ వైదిక వ్యతిరేక పాషండ కలి మతం అని ఉన్నదో ఆ లక్షణాలన్నీ కూడా మనకు ఆ యొక్క మతంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. కలి పురుషుడు అని ఎవరైతే ఇక్కడ చెప్పబడ్డాడో ఆ లక్షణాలన్నీ కూడా మాకు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా రామోద్విర్నాభిభాషతే అని రామాయణంలో ఉంటుంది. రాముడు రెండో మాట చెప్పడు. మనం బైబిల్ చూసామనుకోండి, పాత నిబంధన కొత్త నిబంధన ఎప్పుడూ రెండు రకాలుగా మాట్లాడడమే ఆయన లక్షణం. కావున రాముడు మహావిష్ణువు కావున మహావిష్ణువుకి వ్యతిరేకంగా మనకు ఎగెనిస్ట్గా మనకు కనిపించేటటువంటి ఒక మతము ఒక మార్గము అదే అని మనకు కనిపిస్తూ ఉన్నది. కలిమతము, ఆయన కలిపురుషుడు అని చెప్పడంలో నాకైతే ఎలాంటి సందేహం లేదు.
యెహోవా అనే ఆయన తాలూకు ప్రారంభ కాలం కనుక మనం కరెక్ట్గా చూసుకుంటే కలియుగం ఎప్పుడైతే ప్రారంభం అయిందో అప్పుడే కరెక్ట్గా అయినట్టుగా మనకు కనిపిస్తుంది. కలి ఏవేవైతే దుర్మార్గాలు చేస్తాడు అని చెప్పి మన గ్రంథాలు ఏవైతే చెప్తున్నాయో యెహోవా ద్వారా కూడా మనం అలాంటి దుర్మార్గాలే బైబిల్ గ్రంథంలో చూడడం మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే యెహోవా కేవలం ప్రారంభం మాత్రమే. ఆయన ద్వారా జరిగిన తర్వాత ఒక ఇజ్రాయెల్ అనే ఒక పరిమిత ప్రాంతం లేదా ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకి మాత్రమే అది పరిమితమైంది. ఆ తర్వాత క్రిస్టియానిటీ రూపంలో వచ్చి యెహోవానే తండ్రిగా కొలుస్తూ మరికొంచెం దుర్మార్గం జరుగుతూ చాలా ప్రపంచంలో ఉన్న రాజ్యాలని లేదా దేశాలని ఆక్రమించుకుంటూ ఆ ఎడారి మతాల వైపు తీసుకుంటూ అంటే ఈ కలి ప్రభావంలోకి తీసుకుంటూ వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఇస్లాం వచ్చింది, అది కూడా ఎడారి మతమే. వాళ్ళు ఆ యెహోవానే పేరు మార్చేసి అల్లా అని పెట్టేసుకొని వాళ్ళు ఇంకా మరికొంచెం ఎక్కువ దుర్మార్గాలు చేస్తూ కలివైపు వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రపంచం మొత్తం అంతా కూడా వాళ్ళకి అంటే వాళ్ళ సైడ్ బానిసత్వంలోకి వెళ్ళిపోయినా కానీ ఎప్పటికీ నిలుచున్న ప్రదేశం ఏంటి అంటే కేవలం మన భారతదేశం మాత్రమే. ఎందుకు అంటే ఇక్కడ హరినామ స్మరణ జరుగుతుంది కనుక, కృష్ణుణ్ణి మనం అందరం కూడా పూజిస్తున్నాం కనుక, అందుకే మనందరం కలి ప్రభావానికి లోను కాలేదు. కానీ ఈ కలియుగంలో మొదటి పాదం జరిగింది, తర్వాత రెండో పాదం, మూడో పాదం ఇలా వస్తూ ఉన్నాయి కనుక నెమ్మది నెమ్మదిగా మనం కూడా కలి ప్రభావంలోకి వెళ్తాం కనుక ఇక్కడ కూడా ఆ మతాలు అనేవి విస్తరించుకుంటూ పోతున్నాయి. నిజం చెప్పాలి అంటే అక్కడ యూద మతం లేకపోతే క్రైస్తవ లేకపోతే ఇస్లాం అనేది కాదు, ఈ మతాలు పోవచ్చు, ఇంకొన్ని మతాలు రావచ్చు, ఫ్యూచర్లో ఏదైనా జరగవచ్చు. కానీ చెప్పేదైతే మాత్రం ఒకటే విషయం, కలి ప్రభావం ఉంటుంది, అది ఏ విధంగానైనా ఉంటుంది. చెప్పాల్సింది ఒకటే, ధర్మం అనేది నశిస్తుంది, అధర్మం అనేది పెరుగుతుంది. చివరాఖరిలో కల్కి అవతారంలో విష్ణుమూర్తి వచ్చి ఈ కలిని సంహరించి తిరిగి కృతయుగం తెచ్చేంత వరకు కూడా విభిన్న రూపాల్లో వివిధ రూపాల్లో ఎలా అయితే అలా అధర్మాన్ని తీసుకురావడం అనేది కలి తాలూకు పురుషుని తాలూకు ప్రథమ ఆయన తాలూకు ముఖ్య అంశము కనుక ఆయన అది చేసుకుంటూనే వెళ్తాడు అనేది నా యొక్క Conclusion.
ఓకే అండి, ఇప్పటిదాకా బైబిల్ దేవుడు యెహోవా కల్పితమా లేదా కలిపురుషుడా అనేటటువంటి ఇరుపక్షాల యొక్క వాదనలు ప్రతి ఒక్కరూ చూశారు.
మీ యొక్క అభిప్రాయం ఏదైతే ఉందో యెహోవా కల్పితము అనేటటువంటి అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తున్నారా, లేదా కలిపురుషుడు అనేటటువంటి అభిప్రాయంతో ఏకీభవిస్తున్నారా, లేదు రెండు న్యూట్రల్గా ఒకవేళ అయితే అయ్యుండొచ్చు అనేటటువంటి అభిప్రాయంతో మీరు ఉన్నారా అనేటటువంటిది తప్పకుండా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లేకపోతే ఈ చర్చా కార్యక్రమం ఏదైతే ఉందో ఈ చర్చా కార్యక్రమం మీద మీ అభిప్రాయాన్ని వీడియోల రూపంలో కూడా తెలియజేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీ మీ ఛానల్స్లో పెట్టచ్చు, మాకైనా పంపించవచ్చు ఒక 1 మినిట్లో. ఇది ఒక Conclusion. ఈ చర్చా కార్యక్రమం ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే ఈ కలిపురుషుడి యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని వీళ్ళు యెహోవాకి ఆపాదించారు. అయితే యెహోవా కల్పిత పక్షము అని వీళ్ళు అంటున్నారు. ఇప్పుడు కరుణాకర్ ఏమంటున్నాడంటే కలిపురుషుడు కంటే దారుణమైనటువంటి లక్షణాలు యెహోవాకు ఉంటున్నాయి అంటాడు. అంటే యెహోవా కొంత కలిపురుషుడు ఇచ్చినటువంటి దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని ఇంకా దుర్మార్గంగా తయారు చేసి ఉండొచ్చు. ఇంకా దుర్మార్గంగా అంటే కలిపురుషుడినే డామినేట్ చేద్దాము అని యెహోవా అనుకుని ఉండొచ్చు, అది ఒక అవకాశమై ఉంటుంది. లేదా కలిపురుషుడుకున్నటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఈ దుర్మార్గమైనటువంటి లక్షణాలు వాటిని సెలెక్ట్ చేసుకొని, అంటే కలిపురుషుడి లక్షణాలు కలిగినటువంటి ప్రజల్ని ఒక సమూహంగా తయారు చేసుకొని వాళ్ళని కలిపురుషుడు సెలెక్ట్ చేసుకొని ఒక సమూహంగా తయారు చేస్తే వాళ్ళే ఒక యెహోవా అనేటటువంటి దేవుణ్ణి వాళ్ళు సృష్టించుకొని ఉండవచ్చు. రెండు పక్షాలకు సమానమైనటువంటి బలమే ఉంది. ఇది కలిపురుషుడికి యొక్క ప్రభావం అని నేను అనుకుంటున్నాను. యెహోవా కల్పితము అనడానికి రెండు పక్కల ఆధారాలు ఉన్నాయని మధ్యస్థంగా నా అభిప్రాయాన్ని వెల్లబుచ్చుతున్నాను. మీకు ఏమనిపిస్తుంది అనేటటువంటి అభిప్రాయాన్ని కూడా మీరు వెల్లడించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.